స్వామి ఏ శరణమయ్యప్ప, సర్వేజన సుఖినో భవంతు. ఈ నెల 11వ తేదీ బుధవారం రోజు యాదగిరిగుట్ట పట్టణంలో యాదాద్రీశుని గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు యాదగిరిగుట్ట దేవస్థాన ఆలయ ఈవో భాస్కర్ రావు. ఈ యొక్క గిరి ప్రదక్షిణ ప్రత్యేకంగా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మాలధరించినటువంటి స్వాములందరూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ పాల్గొని యాదాద్రీశుని దివ్య ఆశీస్సులు పొందాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ఆలయ ఈవో భాస్కర్ రావు గారికి ధన్యవాదాలు. అలాగే ఈ గిరి ప్రదక్షిణలో ప్రతి ఒక్క అయ్యప్ప వేలాది మందిగా తరలి వచ్చి పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందాలి. 11వ తేదీ బుధవారం రోజు. అదే రోజు గిరి ప్రదక్షిణ అనంతరం కొండపైన లక్ష్మీ నరసింహస్వామి గృహలోకి వెళ్ళి నేరుగా స్వామివారి అంతరాలయంలో పోయి స్వామివారిని దర్శించుకొని తదనంతరం తీర్థప్రసాదాలు తీసుకోవాలని చెప్పేసి మనకు ప్రత్యేక ఏర్పాటు చేసినటువంటి ఆలయ ఈవో భాస్కరరావు గారికి ధన్యవాదాలు. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములు ఈ యొక్క గిరి ప్రదక్షిణ పాల్గొని స్వామివారి అంతరాలయ గర్భాలయ దర్శనం చేసుకొని అనంతరం తీర్థప్రసాదాలు ఆలయ ఈవో వారు ఇచ్చేటువంటి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని అందరూ వర్ధిల్లాలని, సుఖసంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నాము. సర్వేజన సుఖినో భవంతు. స్వామి ఆజాదీ.